మహాకుంభమేళా నుంచి తీసుకొచ్చిన గంగా జలాలను శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలోని భోగసముద్రం చెరువులో మంత్రి సవిత కలిపారు. పట్టణంలోని ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద పుణ్యజలాల కలాస్ కలశాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి మహిళలతో కలిసి మంత్రి సవిత ఊరేగింపుగా చెరువు వద్దకు చేరుకున్నారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో మధ్య జలాలను చెరువులో కలిపారు. గంగా జలాలు కలిపిన చెరువులో భక్తులు పుణ్యస్నానాలు చేశారు. మహాకుంభమేళాకు వెళ్లలేని భక్తుల కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు మంత్రి వివరించారు.
మహాకుంభమేళలో మనం అందరం చూసాం, కోట్లాది మంది పుణ్యస్థానాలు చేసి మోక్షం పొందారు. మరి కొంతమంది పోలేక, ఎంతో దూరము పోలేక ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకొని మరి బీజీవీపీఎస్ వారు, మరి నేను అక్కడికి పోయినప్పుడు గంగాజలం తీసుకొచ్చాం. మరి ఈరోజు ఆ గంగాజలాన్ని మన పెనుగొండ నియోజకవర్గంలోని మన భోగసముద్రం భోగసముద్రం చెరువులో ఈరోజు కలపడం, దానివల్ల మిగతా వాళ్ళు కూడా పుణ్యస్థానాలు చేస్తే ఫలితం పొందాలి, ఈ ప్రాంతం బాగుండాలి, ఈ బీజీవీపీఎస్ ద్వారా ఈ భోగ సముద్రం చెరువు మరింత అభివృద్ధి జరగాలని కోరుకుంటూ నిజంగా చాలా మంచి నిర్ణయం. నాకు కూడా నేను అక్కడ ఉన్నప్పుడు అక్క నువ్వు కూడా తీసుకురా, మేము ఇక్కడ కలుపుతాము, మేము ఆల్రెడీ తీసుకొచ్చాము, మీరు కూడా కొంచెం వాటర్ తీసుకురండి, అందరికీ ఈ పుణ్యం కల్పించేలా చేయాలని ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన, చాలా మంచి ప్రోగ్రాం. మరి పెనుగొండ ప్రజలందరూ దీన్ని ఉపయోగపెట్టుకోవాలి అని కూడా నేను కోరుకుంటున్నాను.